ఈ మునగాకు రైస్ ఆరోగ్యానికి చాలా మంచిది. మనకు జనరల్గా క్యారెట్స్లో ఉండే విటమిన్ ఏ కన్నా కూడా ఈ మునగాకులో ఇంకా 10 టైమ్స్ ఎక్కువ విటమిన్ ఏ దీంట్లో ఉంటుందన్నమాట. అండ్ అలాగే సి విటమిన్, కాల్షియం కూడా పుష్కలంగా ఉంటాయి. హలో అండి, నమస్తే, welcome back to my channel Meenu's Kitchen and Tips. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకుతో రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అండ్ ఈ మునగాకు ఎక్కువగా ఇండ్లలోనే పెంచుకుంటారు కాబట్టి దీనికి ఏ ఎరువులు కూడా వేయరు, ఆర్గానిక్గా ఉంటుంది. ఇక్కడ నేను మునగాకును తీసుకొని ఆకులంతా కూడా రిల్లుకొని నీట్గా 2 సార్లు వాష్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్లో ఈ ఆకునంతా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 2-3 పచ్చిమిరపకాయలు, 4 రెబ్బల వెల్లిపాయలు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఈ వీడియోలో చూస్తున్న విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. పచ్చి ఆకునే గ్రైండ్ చేసుకున్నాను నేను ఇక్కడ. తర్వాతి ప్రాసెస్లో స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకున్నాను. ఇప్పుడు ఈ నూనెలో పోపు దినుసులు, పల్లీలు, శనగపప్పు, ఒక 5-6 జీడిపప్పులు, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఈ పోపును దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకున్నాను. ఈ పోపు కాస్త వేగాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మునగాకు, వెల్లిపాయలు, పచ్చిమిరపకాయల మిశ్రమాన్ని వేసేసి పచ్చి వాసన పోయే వరకు కూడా వేపుకోవాలి. నేను ఇక్కడ 2-3 సార్లు మూత పెడుతూ తీస్తూ ఈ ఆకు అంతా కూడా లో ఫ్లేమ్లో మగ్గించుకున్నాను. ఎప్పుడైతే దీంట్లోంచి ఆయిల్ సపరేట్ అవుతుందో అండ్ అలాగే కలర్ కూడా మారుతుందో ఇది మగ్గిపోయినట్టు. ఇది ఒకసారి ఇప్పుడు బాగా కలిపేసుకొని దీంట్లో నేను ముందుగా పొడి పొడిగా వండి పెట్టుకున్న అన్నాన్ని దీంట్లో వేసేస్తున్నాను. అన్నము ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఈ మునగాకు మిశ్రమాన్నంతా కూడా అన్నానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పుని నేను మునగాకుని గ్రైండ్ చేసుకునేటప్పుడే వేసుకున్నాను కదా, ఇప్పుడు ఈ అన్నానికి ఎంత పడుతుందో అంత మాత్రమే వేసుకుంటున్నాను. ఉప్పు వేసేటప్పుడు చూసుకొని వేసుకోండి. చివరిగా దీంట్లో నేను ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి వల్ల ఈ రెసిపీకి కమ్మదనం వస్తుందన్నమాట. అండ్ చాలా బాగుంటుంది టేస్ట్. మీకు కావాలంటే దీంట్లో నిమ్మరసాన్ని కూడా వేసుకోవచ్చు. ఇది చాలా హెల్దీ అనమాట. బాలింతలు కూడా తినొచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా వారానికి 2 సార్లు తినడం వల్ల విటమిన్ deficiency అనేది రాకుండా ఉంటుంది. జుట్టు రాలే సమస్య కూడా తగ్గుతుంది. అండ్ లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకు రైస్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.